హలో ఫ్రెండ్స్, చూసారా గుమగుమలాడే ఎండు నెత్తల కూర మా వందనాలమ్మ అదరగొట్టేసింది. ఇక కర్రీ మొదలుపెట్టే ముందు ఎండు నెత్తలు శుభ్రం చేసుకోవాలి కదా. ఈ ఎండు నెత్తలు శుభ్రం చేసేటప్పుడు మా వందనాలమ్మ చేసిన హంగామా అంతా ఇంత కాదు. ఇక చూసేయండి.
నేను కడుగుతాలే వందనాలమ్మ.
నేను కడుగుతా, నేను కడుగుతా.
కడగొద్దు, నేను కడుగుతా.
నీకు చేపలు బాగా నీకేమొచ్చిందండి అవి కడగటానికి?
నేను కడుగు
నేను కడుగుతాను ఉండండి తట్లో వేసి.
అక్కర్లా, నేను కడుగు.
నేను పని చేస్తానంటే మాత్రం ఒప్పుకోదుగా మా వందనాలమ్మ. ఎట్టకేలకి ఎండు నెత్తళ్ళు పది నిమిషాల ముందు నానబెట్టుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాం.
చేప చేప
అలాగే వీటిలోకి మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, రెండు టమాటాలు సన్నగా ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మట్టి పాత్రలో వంట చేసేటప్పుడు వేడయ్యాక, సట్టి వేడయ్యాక నూనె పోయకూడదండి. ముందుగానే నూనె పోసి పెట్టుకోవాలి. నేను అలానే పెట్టుకున్నాను. అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను నేను ఇప్పుడు.
ఇక మొదలెడదామా?
నూనె వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు దినుసులు చిటపట అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ముందు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాసేపు అలా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి కదా, ఇప్పుడు ఇక ఈ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిగి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి తిప్పుకొని ఒకసారి కలిగిపెట్టి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల సేపు ఈ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇలా ముక్కలు మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు నెత్తాలు వేసుకొని ఒకసారి కలిగి తిప్పుకొని, ఎక్కువ కలపకూడదు. ఎక్కువ కలిపితే ఏంటంటే ముక్క ఇరిగిపోతుంది. లైట్గా ఒక చెక్క అట్ల కాడతో లైట్గా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
వేయి ఉప్పు కారం వేయి.
ఇలా ఐదు నిమిషాల సేపు ముక్కలు మగ్గిన తర్వాత నేను మూడు స్పూన్లు సాల్ట్ వేసానండి. దీంట్లో మూడు స్పూన్లు సా సాల్ట్, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసి ఇలా కలయి తిప్పుకొని ఒకసారి మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి.
వందనాలమ్మా, ఇంకా కారం వేయమంటావా?
వేసి కాసేపు మగ్గని.
ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు కారపొడి వేసుకుందామండి. నేనైతే త్రీ త్రీ టీ స్పూన్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మేము కొంచెం స్పైసీగా తింటాం. ఎక్కువ స్పైసీ అక్కర్లేని వాళ్ళు టూ స్పూన్స్ వేసుకోండి. ఇలా కారపొడి వేసిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు, దానికి సరిపడా నీళ్లు పోసుకొని చింతపండు పులుసు మొత్తం పిండుకొని ఆ కర్రీలో వేసేసి ఒక్కసారి కలిగి తిప్పుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పెద్ద మంట మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకునే క్రమంలో మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి.
ఇక చివరిగా కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలయి తిప్పుకొని ఇక మా పొయ్యి మీద నుంచి దించేసి మూత పెట్టేసుకుంటే చాలండి, అదే మగ్గిపోయిద్ది. చూశారు కదా, ఎండు నెత్తళ్ళ కూర చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఆహా, బ్రహ్మాండంగా ఉందమ్మా.